ఇప్పుడు ఈ Varanasi లో Mahesh Babu గారి క్యారెక్టర్ ఉంది కదా, రుద్ర క్యారెక్టర్. ఈ రుద్రకు సంబంధించిన క్యారెక్టర్ చిన్ననాటికి సంబంధించి. హాయ్ అండి, ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే రాజమౌళి గారి మూవీ Varanasi, Mahesh Babu గారి హీరోగా నటిస్తున్న ఈ చిత్రం ఈ మధ్యకాలంలో ఒక ఈవెంట్ జరుపుకొని ఎంత సెన్సేషనల్ క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. ఈ సినిమాకి సంబంధించిన పోస్టర్స్ కానీ ఏదైనా సరే రిలీజ్ అయితే మాత్రం ప్రతి ఒక్క న్యూస్ కానీ, ఏదైనా అప్డేట్ కానీ, ఏదైనా చిన్న ఫోటో వచ్చినా కానీ విపరీతంగా అయితే వైరల్ అవుతుంది. అయితే ఇప్పుడు ఈ సినిమా నుంచి ఒక కొత్త అప్డేట్ అయితే ఒకటి వచ్చింది. అదేంటి అనేది మనం తెలుసుకుందాం. ముందుగా ఫస్ట్ మన ఛానల్ మొదటిసారిగా విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మీ అభిప్రాయాన్ని ఈ వీడియో గురించి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ మీకు ఏదైనా ఈ అప్డేట్ గురించి కనుక తెలుసుంటే కనుక దాని గురించి కూడా ఒక ఇన్ఫర్మేషన్ అనేది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే రాజమౌళి గారు తీస్తున్న ఈ సినిమాలో మ్యాక్సిమం మనకి ఆయన ప్రతి ఒక్క సినిమాలో కూడా ఫ్లాష్ బ్యాక్ అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మనం ఏ సినిమా చూసినా కానీ ఆ సినిమాకి సంబంధించి వచ్చే సీన్లు కానీ ఫ్లాష్ బ్యాక్లో ఆయన చాలా బలంగా అయితే ఆయన చూపించే విధానం, అక్కడ ఆ సీన్లు కానీ చాలా పవర్ఫుల్గా ఉంటాయి అన్నమాట. ఇది హీరోకి సంబంధించి. ఇప్పుడు మనం ఛత్రపతికి సంబంధించి కానీ ఇట్లా మనం ఆల్రెడీ కొన్ని సినిమాలు అయితే చూసాం మనం. అది ఇప్పుడు అదే తరహాలో ఇప్పుడు ఈ Varanasi లో Mahesh Babu గారి క్యారెక్టర్ ఉంది కదా, రుద్ర క్యారెక్టర్. ఈ రుద్రకు సంబంధించిన క్యారెక్టర్ చిన్ననాటికి సంబంధించి ఏదో ఫ్లాష్ బ్యాక్ అయితే ఉందంట. ఆ ఫ్లాష్ బ్యాక్ సంబంధించి ఒక పర్సన్ అయితే ఎంచుకున్నారు. అది ఎవరు ఏంటి అనేది కనుక మనం మాట్లాడుకుంటే Mahesh Babu గారి మేనల్లుడు, కృష్ణ గారి మనవడు, సుధీర్ బాబు గారి కొడుకు దర్శన్. ఆ కుర్రవాడిని అయితే ఇప్పుడు ఈ సినిమాలో Mahesh Babu గారి ఫ్లాష్ బ్యాక్ చిన్ననాటి క్యారెక్టర్ రుద్రాకి సంబంధించి క్యారెక్టర్ అయితే ఎంచి ఎంపిక చేశారంట. జనరల్గా రాజమౌళి గారు ఏంటంటే ఆయన ఆడిషన్ లేకుండా ఎవరిని యాక్సెప్ట్ చేయరు. ఆయన ఖచ్చితంగా ఆయన దృష్టిలో పడాలి, పర్ఫెక్ట్గా ఉంటేనే ఎవరినైనా సరే ఆయన క్యారెక్టర్ని తీసుకుంటారు. అయితే ఇప్పుడు దర్శన్ వచ్చేసి తన యాక్టింగ్తో రాజమౌళి గారిని అయితే మెప్పించాడంట. అది ఆయనకి బాగా నచ్చి Mahesh Babu గారి ఈ చిన్ననాటి క్యారెక్టర్కి ఒప్పుకున్నట్టు ఇలా ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది. అయితే ఇది అధికారికంగా చిత్ర యూనిట్ నుంచి అయితే బయటికి రాలేదు, కానీ సినీ వర్గాల్లో అయితే మాత్రం కొంచెం గ్యాసిప్స్ అయితే నడుస్తున్నాయి దీని గురించి, ఇలా తీసుకుంటున్నారని. అయితే ఇందులో ఇంకోటి ఏంటంటే, ఆల్రెడీ దర్శన్ వచ్చేసి ఒక రెండు మూవీస్లో కూడా నటిస్తున్నట్టుగా కూడా ఒక సమాచారం అయితే ఉంది అతను వచ్చేసి. కానీ ఈ సినిమాలో కనుక నిజంగా దర్శన్ కనుక యాక్టింగ్ చేస్తే ఖచ్చితంగా అతనికి ఈ సినిమా ఒక బెస్ట్ గిఫ్ట్ అయితే మనం అనుకోవచ్చు. ఎందుకంటే రాజమౌళి గారు తను ఎంచుకునే క్యారెక్టర్, ఆయన ఆ క్యారెక్టర్ చూపించే విధానం, అది చిన్న క్యారెక్టర్ అయినా సరే ఆ సినిమాలో చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఆ క్యారెక్టర్కి ఎలివేషన్స్ కూడా అద్భుతంగా అయితే ఆయన చూపిస్తారనమాట. అయితే ఒకవేళ నిజంగా గనక దర్శన్ ఈ సినిమాలో తీసుకుంటే అసలు రాజమౌళి గారు ఈ క్యారెక్టర్ని ఎలా పరిచయం చేస్తారు, ఏ విధంగా చూపిస్తారు, అందులోనూ ఇప్పుడు ఈ ఈ పర్సన్ కూడా ఇద్దరు టాప్ హీరోలకు సంబంధించి రిలేటివ్ కూడా. అయితే ఇక్కడ రిలేటివ్ అనేది పక్కన పెడితేనండి, ఖచ్చితంగా రాజమౌళి గారు అనుకున్నది ఎలా చూపిస్తారనేది ఆల్రెడీ ఆయనకు ఒక మైండ్లో అయితే ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఎలా స్క్రీన్ ప్రజెంటేషన్ చేస్తారనేది ఇక్కడ ఒక అందరికీ ఉన్న ఒక హాట్ టాపిక్ అనమాట. మేబీ ఇది ఇది కనుక నిజమైతే మాత్రం ఇది కూడా ఒక మంచి అప్డేట్ అయితే మనం అనుకోవచ్చు. ఏదైనా కానీ రాజమౌళి గారి విజన్ ఏంటనేది ముందుగా ఎవరు అయితే మాత్రం అర్థం చేసుకోలేరు. మనం అది ముందు ముందు తెలుస్తుంది. నిజంగా ఆ క్యారెక్టర్ ఉందా లేదా అనేది మాత్రం ఫైనల్ అయితే వీళ్ళ టీం నుంచి అధికారంగా వస్తేనే మనకైతే ఒక క్లారిటీ వస్తుంది. ఏదైనా కానీ ఈ సినిమా గురించి వచ్చిన ఒక్కొక్క అప్డేట్ కూడా ప్రతిసారి బాగా వైరల్ అవ్వటం, జనాల్లో బాగా వెళ్ళిపోతున్నాడు ముందుగానే. ఎందుకంటే ఈ సినిమాకి సంబంధించి ట్రైలర్ సారీ టైటిల్ లాంచ్కే చాలా గ్రాండ్గా ప్లాన్ చేశారు. హీరో ఎంట్రీ కానీ ఆయన రాజమౌళి గారి విజన్ అంటే మనకు అక్కడే అర్థమైపోతుంది. ప్రతిదీ కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా జాగ్రత్తగా అయితే ప్లాన్ చేస్తారు. అయితే మొన్న ఆ రోజు ఫంక్షన్లో మాత్రం కొంచెం రాజమౌళి గారు కొంచెం అసహనం వ్యక్తం చేసిన దాని మీద అయితే కొంచెం ట్రోల్స్ అయితే జరుగుతున్నాయి. కొంతమంది ఆయన మీద ఫైర్ అయితే అవుతున్నారు. కానీ మేబీ అది కొన్ని కారణాల వల్ల అలా జరిగినా రాజమౌళి గారు కొంచెం దానికి సంబంధించి ఏదో ఒక ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తారు. కానీ మూవీని మాత్రం చాలా అద్భుతంగా తెరకెక్కిస్తారు, అది మాత్రం ఖచ్చితంగా అందరికీ తెలిసిందే. ఇక ఈ అప్డేట్లో ఇంకొన్ని విషయాలు తెలుసుకోవాలంటే మాత్రం ప్రస్తుతానికైతే ఈ సినిమా వచ్చేసి రెండు వేల ఇరవై ఏడు ఆ టైంలో అయితే మాత్రం రిలీజ్ అవుతుందని ఆల్మోస్ట్ అప్పుడే దానికి సంబంధించిన మీటింగ్లో ఆ ఈవెంట్లో అయితే మాత్రం వాళ్ళు మాట్లాడిన బట్టి తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు చూపించిన జస్ట్ ఆ ట్రైల్ ఎలాగుంటే నిజంగా ఆ సినిమాకి సంబంధించి మొత్తం వర్క్ అంతా ఫినిష్ అయ్యి సీజీ వర్క్ పూర్తిగా ఫినిష్ అయిన తర్వాత సినిమా అవుట్పుట్ ఎలా వస్తుంది, అసలు అంత పెద్ద స్క్రీన్లో నిజంగా సినిమాను కనుక చూస్తే ఎవరికైనా సరే ఎలాంటి అనుభూతి కలుగుతుందనేది ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత మాత్రం ప్రతి ఒక్కరికైతే అర్థమవుతుంది.
రాజమౌళి గారు మాత్రం ఆయన ప్లానింగ్, ఆయన విజన్, ఆయన థాట్స్ కానీ అర్థం చేసుకోవడం ఎవరికైనా మాత్రం చాలా కష్టమే. కానీ ఈ అప్డేట్లో మాత్రం నిజంగా దర్శన్ కనుక ఈ సినిమాలో నటిస్తే మాత్రం చాలా ఆయన కుర్రోడికి అద్భుతమైన అవకాశం అని మనం చెప్పుకోవచ్చు. చూద్దాం, ఈ విషయం వచ్చేసి అది గ్యాసిప్సేనా లేదంటే కనుక రూమర్సా నిజంగా తీసుకుంటున్నారనేది మాత్రం మరికొన్ని రోజులు వెయిట్ చేస్తే మనకైతే తెలుస్తుంది. కానీ మేబీ చిత్రవర్గాల్లో వస్తుంది ఏంటంటే ఈ టాక్ అయితే మాత్రం వైరల్గా నడుస్తుంది. తీసుకోవచ్చు, ఎందుకంటే రాజమౌళి గారికి నిజంగా యాక్టింగ్ నచ్చి పర్ఫెక్ట్గా ఆ క్యారెక్టర్కి సూట్ అవుతాడు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా రాజమౌళి గారు తీసుకుంటారు. చూద్దాం, దీనికి సంబంధించి మరేదైనా అప్డేట్ వస్తే మాత్రం మనం తెలుసుకుందాం. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఎప్పట్లాగే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు చెప్పేదే, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని మీ కొలీగ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.